జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవీ నినాద జయ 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 జయ.
ఈ వీడియోలో ముందుగా మనం తెలుసుకోబోయే రాశి వృశ్చిక రాశి. ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి మార్చి మాసమైనటువంటి మూడో నెలలో ఒకటో తారీఖు శుక్రవారము షష్ఠితో మొదలుకొని పదిహేనవ తారీఖు శుక్రవారము షష్ఠితో ముగిసేటటువంటి ఈ తిథుల వ్యవధి కాలంలో ఈ రాశి కలిగిన వారి యొక్క అర్ధమాస ఫలిత ప్రభావాలు ఏ విధంగా ఉంటాయనే దాని గురించి ఈ వీడియోలో మీకు కొన్ని విషయాలు నేను వివరణ తెలియపరుస్తాను. ఈ వృశ్చిక రాశి కలిగిన వారికి స్త్రీలలో కానీ పురుషులలో కానీ ఈ ఒకటి నుంచి పదిహేను తిథుల వ్యవధి కాలంలో ఎక్కువగా బిజీతో కూడినటువంటి పరిస్థితులు, అంటే ముఖ్యంగా విశ్రాంతి లేకోకుండా అంతా హడావుడితో కూడినటువంటి పనులు, ప్రతి పనికి చేయవలసిన దానికంటే అధిగమించినటువంటి కష్టపడాల్సినటువంటి పరిస్థితి, చిన్న చిన్న పనికి కూడా ఎక్కువగా సమయం కేటాయించటము, చిన్న చిన్న పనులు కూడా ఎక్కువగా రిస్క్తో కూడినటువంటి పరిస్థితుల్లో చేయటము, ఒక పనిని నిర్దేశించిన సమయంలో సకాలంలో పూర్తి చేయలేకపోవటం అనేది ఈ సమయకాలంలో వీరికి ఎక్కువగా ఎదురయ్యేటటువంటి పరిస్థితులు. ఎందుకంటే కుటుంబ పరిస్థితుల వలన, కుటుంబంలో ఉన్నటువంటి కొన్ని పనులు కార్యాల వలన, వారి వారి బతుకు తెరువుకు సంబంధించిన పనుల వలన ఎప్పుడూ కూడా ఏదో ఒక పని మీద వెళ్తున్నట్టుగానే, ఎప్పుడు ఏదో ఒక ప్రయత్నం చేస్తున్నట్టుగానే, ఎప్పుడు ఏదో ఒక టెన్షన్స్తో, ఏదో ఒక సమస్యతో పోరాటం చేస్తున్నటువంటి పరిస్థితులు ఎదురవుతూనే ఉంటూ ఉంటాయి. కానీ తలపెట్టినటువంటి కార్యక్రమం అవ్వాల్సిన సమయంలో అవ్వకపోవటం వలన కొంత వీరు కొంచెం ప్రశాంతత లేకపోవటము, సమయానికి నిద్ర, టయానికి భోజనము, కొంత విశ్రాంతి కూడా చాలా తక్కువగా ఉండటము, ఎక్కువగా ఆందోళన చెందేటటువంటి పరిస్థితులు కూడా, వ్యతిరేకతలు ఏర్పడేటటువంటి సంఘటనలు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగినటువంటి స్త్రీలు ఎందు పురుషులు ఎందు జరుగుతూ ఉంటాయి. ముఖ్యంగా వీరికి కొన్ని కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు, కొన్ని పనులు జరిగేటటువంటి ఆటంకాల్లో చిన్న చిన్న ఇబ్బందులు ఎదురైనప్పటికీ మాత్రము ఆర్థిక పరంగా, ఉద్యోగ పరంగా మాత్రం చాలా చక్కటి గుర్తింపు ఏర్పరచుకునే అవకాశం మాత్రం ఈ సమయకాలంలో ఉంటుందని చెప్పవచ్చు.
ఉద్యోగస్తులైతే గవర్నమెంట్లో కానీ, కాంట్రాక్ట్లో చేసేవాళ్ళు కానీ, ప్రైవేట్లో చేసేవారు కానీ వారు ఏదైతే ఉద్యోగానికి సంబంధించి కొంత శుభవార్త వినాలనుకుంటారో దానికి సంబంధించినటువంటి కొన్ని మార్గదర్శకాలు విడుదలవ్వటము, దానికి సంబంధించిన ప్రయత్నాలు ఫలితాలు కూడా ఫలించటం జరుగుతుంది. కొన్ని బదిలీలు, ట్రాన్స్ఫర్లు, తర్వాత ఉద్యోగంలో పైమెట్టెక్కాల్సినటువంటివి, ఇంకొంచెం ప్రమోషన్లకు సంబంధించినవి, ఈ తరహా పనులు శుభ ఫలితాలు అందిస్తాయి. వ్యాపారాలలో కొంతమంది చేరుతు వృత్తుల్లో, తర్వాత బతుకుదెరువు సంబంధించిన వారి తరహా సంబంధించిన పనులు ఏవైతే ఉంటాయో ఆ పనుల్లో కూడా వారు మంచి ఫలితాలను పొందటము, కష్టపడి ఆశించినటువంటి దాంట్లో కూడా చక్కటి ఫలితాలను ఏర్పరచుకోవటము, కొంతమంది వ్యాపారం కోసమే తీసుకున్న రుణాలు ఉంటే ఈ సమయకాలంలో తీర్చుకోవటము, ఈ తరహా సంబంధించిన పరిస్థితులు కూడా వీరికి అనుకూలంగా మారతాయని చెప్పవచ్చు. ముఖ్యంగా వీరు కొంత మానసికంగా ఆందోళన చెందగలిగినటువంటి అంశాలు కుటుంబ పరిస్థితుల వలన ఎక్కువ అవుతాయి. అంటే ఏదైనా ఒక శుభ కార్యక్రమాలకు తలపెట్టిన పనులు జరగకపోవటము, ఒక గృహం మారేదో, ఇల్లు కొనేదో, ఇంట్లో ఏదైనా పెళ్లి సంబంధం కుదిర్చాలి, శుభ కార్యక్రమం జరగాలి, ఏదైనా బంధువుల దగ్గరికి వెళ్ళాలి, లేదంటే ఏదైనా విలువైన వస్తువో, భూమో, స్థలమో, కారో, ఇలాగా ఏదైతే వారు వారి బతుకు తెరువుకు సంబంధించినటువంటి ఒక బలమైన ప్రయత్నం చేయాల్సినటువంటి విషయాలు ఉంటాయో దాని వలన వారు కొంచెం తరచూ టెన్షన్ పడటము, విశ్రాంతి లేకపోవటము, పదే పదే ఒక పని గురించి ఎక్కువగా వారు డిప్ డిప్రెషన్లోకి వెళ్ళటము, కొంత ఇంట్లో కొన్ని శుభ కార్యక్రమాలు, ఇంట్లో వారి బాధ్యతలని ఒక దారికి తీసుకొచ్చేటటువంటి పనుల వలన కొద్దిగా ఎక్కువగా అలసట చెందేటటువంటి పరిస్థితులు కూడా ఈ సమయకాలంలో ఈ రాశి కలిగిన వారికి ఎదురవుతాయి. అలాగే ఈ వృశ్చిక రాశి కలిగిన వారు ఆడవారిలో మగవారిలో వ్యక్తిగత విషయాలు అంటే మీ పర్సనల్ విషయాలు మాత్రము కొందరు ఏదో ఒక రూపాన మిమ్మల్ని బలహీనత చేయటానికో, నలుగురిలో మీ వ్యక్తిగత విషయాలను బయటపెట్టి సమాజంలో కొంత గౌరవ మర్యాదలని ఇబ్బంది ఏర్పరచడానికో, మీ ఇంట్లో స్త్రీ పురుషుల మధ్య భార్యాభర్తల మధ్య జరిగే వాగ్వాదం ఎలా అవ్వచ్చు, లేదంటే మీరు ఎవరితో అయితే వ్యక్తిగత స్నేహాలు పరిచయాలు పెట్టుకున్నారో వారి నుంచైనా బయటపడే పరిస్థితుల వలన అయినా కూడా మీకు సమాజంలో కొంత గౌరవ మర్యాదలు భంగం వాటిల్లే పరిస్థితులు ఎదురవుతాయి. కాబట్టి అందులో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కొంచెం మీ ప్రవర్తన కూడా ఈ సమయకాలంలో ఏం చేస్తున్నాము, ఎటు వెళ్తున్నాము, ఏం చేయబోతున్నాము అనేది ఎదుటి వాళ్ళకి అర్థం కాకుండా చూసుకోవాలి. ప్రతి విషయాన్ని కూడా మనసు కనిపించినటువంటి నిర్ణయాన్ని తొందరపడి చేయకుండా కొంచెం ఆలోచించి నిదానంగా చేయటం చాలా మంచిది.
ఇక రుణాలకు సంబంధించినవి, అప్పులకు సంబంధించినవి ఈ సమయకాలం పూర్తిగా టోటల్ జీరో చేసుకోగలిగే సంకల్పం రాశి కలిగిన వారికి ఉంటుంది. కాబట్టి వారి వారి రుణ బాధలు పూర్తిగా తొలగిపోవటము, కొంతవరకు వసూలవ్వాల్సిన ధనము కొంత లేట్ అయినప్పటికీ రుణ బాధల సమస్యల నుంచి మాత్రం బయటపడతారు. ఇక భార్యాభర్తల మధ్య కొంచెం జాగ్రత్తగా నడుచుకోవడం మంచిది. పిల్లల చదువులో మాత్రం మంచి మంచి చదువులు, పరీక్షలు చాలా చక్కగా చేయటము, పిల్లల వలన తల్లిదండ్రులకు మంచి పేరు ప్రఖ్యాతలు ఏర్పడే పరిస్థితులు కూడా జరుగుతాయి. కాబట్టి ఈ రాశి కలిగినటువంటి వారు ఆరోగ్య పరిస్థితులకు సంబంధించిన విషయాల్లో మాత్రము కొద్దిగా అప్రమత్తంగా ఉండటం మంచిది. ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యము చాలా ప్రమాదాలకు దారితీస్తుంది. ఆరోగ్య విషయంలో జాగ్రత్తగా ఉండాలి, ఏమరపాటుతో ఉండకూడదు. కొంతమంది శత్రువులను కూడా జాగ్రత్త దృష్టిలో పెట్టుకొని ఒకవైపు వారిని కనిపెడుతూనే మీరు ప్రయత్నాలు చేయటం మంచిది. నమ్మి కూడా ఎవరి మీద కూడా డిపెండ్ అయ్యి వారు మంచి చేస్తారులే అనేటటువంటి నమ్మకంతో ఏ పని చేయకూడదు, అది మీకు మంచిది కాదు. కొంత శత్రువులు ఎందు, ఒకప్పుడు స్నేహం చేస్తూ చెడు చేసినటువంటి మిత్రులు ఎందు కూడా అతిగమించి నమ్మకంగా స్నేహం చేయరాదు. కొన్ని చెడు అలవాట్లు, కొన్ని మద్యపానానికి సంబంధించిన అలవాట్లు, కొన్ని దూర ప్రయాణాలు ఏదైతే ఈ ఆదివారం అమావాస్య పదవ తారీఖు నాడు వస్తుందో ఈ అమావాస్యలోపు కొన్ని చెడు సంబంధించినటువంటి అలవాట్ల వల్ల కొన్ని ఇబ్బందులు పడే పరిస్థితులు జరుగుతాయి. కాబట్టి అందులో కూడా కాస్త జాగ్రత్తగా వర్తించుకోవడం మంచిది. కాబట్టి అమావాస్య నాటికి వరకు కొన్ని దూర ప్రయాణాలు, ముఖ్యమైన ప్రయాణాలని కొంచెం జాగ్రత్తగా ఆలోచన చేసి వాయిదాలు వేసుకోండి, చాలా మంచిది. సర్వే జన సుఖినో భవంతు.
హాయ్, నేను మీ బుల్లెట్ భాస్కర్. మీకు ఎటువంటి సమస్యలు ఉన్నా, మీ జీవితంలో ఏ రకమైనటువంటి మనశ్శాంతి లేని సంఘటన జరుగుతున్నా గురూజీ మన శ్రీనివాసరాజు గారిని ఒకసారి సంప్రదించండి. మీ పేరు, ఫోటో, హస్తరేఖలు, జాతకాన్ని బట్టి మీ సమస్యలకు పరిష్కారం చెప్పగలరు. కొంతమంది జీవితంలో ఎన్నో పెళ్లి సంబంధాలు వచ్చినా కూడా వివాహాలు ముడిపడకపోవడం, ప్రేమించుకున్న వారు దూరం అవడం, ప్రేమికుల మధ్య గొడవలు, భార్యాభర్తల మధ్య తరచూ విభేదాలు రావడం, ఒక్కొక్కసారి ఇల్లీగల్ కాంట్రాక్ట్స్ వల్ల సమస్యలు, ఇలాంటి సమస్యల వల్ల ఆరోగ్యం కూడా ముఖ్యంగా ఇబ్బంది పడుతూ ఉంటుంది. ఆరోగ్య సమస్యలతో కూడా చాలా మంది ఇబ్బంది పడుతూ ఉంటారు. కుటుంబంలో అంతర్గతమైనటువంటి సమస్యల్లోనూ ఇబ్బందులు ఎదురవుతూ ఉండటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా మన శ్రీనివాసరాజు గారు పురాతనమైనటువంటి గ్రంథాలు అనుసరిస్తూ అఘోర తంత్ర విద్య పూజల ద్వారా తొలగించబడుతూ ఉంటుంది. ముఖ్యంగా మీరు ఎటువంటి సమస్యకైనా ఖచ్చితంగా చూసుకుంటే పదకొండు రోజుల్లో పరిష్కారం చేయగలరు. మరి గురువు గారి గురించి మరింత ఇన్ఫర్మేషన్ మీరు తెలుసుకున్న తర్వాతే విజిట్ చేయండి. శ్రీనివాసరాజు ఆస్ట్రాలజీ యూట్యూబ్ ఛానల్ని వీక్షించగలరు.